హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. Vinayaka Chavithi శుభాకాంక్షలు. సో డే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ Vinayaka Chavithi సెప్టెంబర్ సిక్స్త్నే చేస్తున్నారనమాట. సెప్టెంబర్ సిక్స్త్ ఫుల్ డే ఉంది చవితి. సో మేము కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేసేసుకున్నాను. ఇది ఇడ్లీకి. ఇప్పుడు ఇది వచ్చేసి భక్ష్యాలు చేయడానికి ఉండ్రాలు ఇంకా రెడీ అవుతుంది, ఉండ్రాళ్ళ పాయసం. ఇట్లా అరిటాకు వేసేసి పెట్టేస్తాను.
పూజకి ముందు నైవేద్యం అంతా రెడీ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు రెండు రెండు సార్లు వంట చేయాల్సి వచ్చింది. అది కూడా పిల్లలకి లంచ్లో వేరేగా, మళ్ళీ నైవేద్యానికి వేరే విధంగా చేయటం జరిగింది. నేను నిన్ననే పిండ్లు రుబ్బుకోవటం జరిగింది ఇడ్లీ కోసమని. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలకి ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయితే తన్ తినిపిస్తానండి స్కూల్కి వెళ్ళేటప్పుడు. మేము ఎక్కువగా సీరియల్స్ అలాంటివన్నీ మా పిల్లలు ఇష్టపడతారు, కానీ నేను అవన్నీ తీసుకురానివ్వనమాట.
సో లంచ్లోకి ఏమో పాస్తా చేశాను, బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చేసే నైవేద్యాలన్నీ కూడా మధ్యాహ్నం లంచ్కి అండ్ నైట్ డిన్నర్ కూడా సరిపోతాయి అన్నమాట. ఏదైతే భక్ష్యాలు చేయడానికి శనగపప్పు వాడానో ఆ శనగపప్పు ఉడికిచ్చిన ఉడికిచ్చి వార్చిన నీళ్ళతోటి కట్టుచారు చేయడం అయితే జరిగిందనమాట. సో నైవేద్యం అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు వినాయకుని పూజ కూడా మొదలు పెడతా మొదలు పెట్టబోతా ఉన్నాము. ఈ కట్టుచారు చాలా చాలా రుచిగా ఉంటుంది. వేరు వేరు ప్రాంతాలలో వేరువేరుగా పిలుస్తారు దీన్ని. మేము మాత్రం కట్టుచారు అని పిలుస్తామన్నమాట. ఇది కాస్త తీతీగా, పుల్ల పుల్లగా, ఆ పప్పు ఫ్లేవర్ తోటి మహా రుచిగా ఉంటుందండి. నాకైతే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట.
గణపతి బప్పా
Moria, Moria, Moria re, Papa Moria re, Moria re.
Mangalamurthy రే, ఎంత చక్కగా ఉందో, ఇట్లా సూపర్ ఉంది గణేష్ అంటే.
పూజకు కావాల్సిన పత్రి బ్యాక్ యార్డ్ నుంచే తీసుకోవడం అయితే జరిగింది. నాకు ఒక్కదానికే కాదు, కొందరికి నా బ్యాక్ యార్డ్లో నేను పెంచిన చెట్లు ఉపయోగపడ్డాయని చాలా చాలా సంతృప్తిగా ఉంది. అడిగిన వాళ్ళకి ఇవ్వగలిగాను అని చెప్పేసి.
నా చిన్నతనంలో ఈ Vinayaka Chavithi అంటే మొత్తం ఫ్యామిలీ, మాది చాలా పెద్ద ఫ్యామిలీ ఉంటుండేది. పెద్దమ్మలు, పెద్దనాన్నలు, పిన్నులు, బాబాయిలు, అత్తలు, మామలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, ఓ అసలు బోల్డంతమంది అందరూ కూర్చొని అలా వినాయకుడి పూజ చేసేవాళ్ళు అనమాట. అసలు భలే సరదాగా ఉండేది. ఇప్పుడు ఆ రోజులు లేవు, ఆ మనుషులు లేరు అనిపిస్తూ ఉంటుంది. సో మన ఇంట్లో చేసిన కొన్ని ప్రసాదాలు ఎవరైతే చుట్టుపక్కల వినాయకుడిని పెట్టుకోలేరో, వాళ్ళ ఆరోగ్యాలు సహకరించవో, ఇలాంటి తెలిసిన వాళ్ళ ఇళ్ళకైతే నేను పంపిస్తూ ఉన్నానన్నమాట. Vinayaka Chavithi అంటేనే అందరూ కలిసి కూర్చొని అందరూ తినే పండుగ అని అనిపిస్తూ ఉంటుంది. సెలబ్రేషన్ అంటేనే అందరితో చేసుకునేది. కానీ అమెరికాలో అలాంటివన్నీ పాసిబుల్ అవ్వవు కదండి. అందులో వర్కింగ్ డే అవ్వడం వల్ల చాలా కష్టం అని అనిపిస్తూ ఉంటుంది. సో నాకు తెలిసిన వాళ్ళకి నేనైతే ఇవి పంపించడం అయితే జరుగుతూ ఉందన్నమాట.
ఏది జర సైడ్కి చూపి. ఇంగో మా హస్బెండ్ ఈ ఉండ్రం పెడితే చక్కగా తినేస్తుంది. తింటావా? ఇది ఫైట్ చేయకు, ఫైట్ చేయకుండా తిను. ఇప్పుడు నచ్చింది దానికి. ఉండ్రాలు నచ్చాయా నీకు? టేస్ట్ టులిప్ ఉండ్రాలు తింటుంది చక్కగా. ఇది బుడ్డిది బుడ్డిది బుడ్డిది. సరే సరే సరే, తిని తిని తిని. అన్నీ అన్ని మనం ఏం తింటామో ఆ వంటలు అన్నీ కావాలి ఈమెకి. ఈమెకి అన్ని రుచులు రుచులు కావాలి. రుచులు కావాలా నీకు? రుచులు కావాలా నీకు? ఇక్కడ ఉంది తిను. వద్దా? బియ్యం పిండి ఉండ్రాలు చక్కగా తింటుంది బుడ్డిది. చిట్టి తల్లి చిట్టి తల్లి.
సో మీ అందరికీ కూడా Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఎలా చేసుకున్నారు మీరందరూ? అందరి ఇంట్లో అంటే చా పండుగ కదా, గారెలు, బూరెలు, పరమాన్నం, ఉండ్రాళ్ళు, పాయసం, హడావుడి ఉండుంటుంది కదా మొత్తం ఫ్యామిలీతో. ఇందులో Vinayaka Chavithi అంటే ఇప్పుడు ఇండియాలో సాటర్డే రోజు వచ్చింది. సో చాలామందికి హాలిడేస్ కూడా ఉండుండొచ్చు, ఫ్యామిలీతోటి అందరూ చాలా చక్కగా చేసుకుని చేసుకుంటూ ఉంటారు. మాకు ఇప్పుడైతే అయిపోయింది ఇంచుమించు ఫ్రైడే ఈవినింగ్ మాకు. సో ఈ వీడియో కనుక నేను అప్లోడ్ చేస్తే మీకు సాటర్డే మార్నింగ్ అనమాట. సో మరొకసారి మీ అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. అందరూ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోతూ అందరూ ఫ్యామిలీతోటి సుఖ సంతోషాలతో ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి Vinayaka Chavithi శుభాకాంక్షలు.
పండుగలే కానీ ఎలాంటి అకేషన్ వచ్చినా మొత్తం ఫ్యామిలీని అంతా కూడా ఇన్వాల్వ్ చేసి ఆ సెలబ్రేషన్ని సెలబ్రేషన్ లాగా చేసుకోవడం నాకు ఇష్టం ఉంటుంది. సో ప్రొద్దున్నే పూజ అదంతా అయిపోయినా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళతో అష్టోత్తరం పూజ, మా ఇంట్లో యజ్ఞం తప్పకుండా చేస్తాము. ఈ యజ్ఞం వాళ్ళందరితో కలిపి, అంటే నా ఫ్యామిలీతోటి కలిపి అలా చేసుకోవడం నాకు చాలా నచ్చుతుంది. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అందరం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కలిసి చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అన్ని ఫ్యామిలీస్ ఇక్కడ లేవు కాబట్టి అట్లీస్ట్ నాకున్న ఈ ఫ్యామిలీని అలా అన్నిట్లో ఇన్వాల్వ్ చేసి ఆ రెండు మూడు గంటలు ఒక సెలబ్రేషన్ని సెలబ్రేషన్ లాగా చేసుకోవటం నాకు చాలా నచ్చుతుందన్నమాట. అందులో వినాయకుడి పూజ అయితే చాలా ప్రత్యేకం.
సో ఇప్పుడు స్టోరీ టైం. ఓకే, స్టోరీ విందాం. అక్షంతులు చేతిలో పట్టుకొని ఫస్ట్ కూర్చుందాం అందరము. దాంట్లో చెప్ ఇంగ్లీష్లో పెడదామా తెలుగులో పెడదామా?
చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి అర్థమైంది అట్లా.
తెలుగులో చెప్పేసేనా? ఓకే
నువ్వు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకుంటావు కదా కానీ later time
Mm. I know the basics.
you know the basics right?
Okay ready, రండి ఇంకా అందరు కూర్చోండి.
ఒక షార్ట్ నేను నీళ్ళు అవుతా.
విఘ్నేశాధిపత్యం. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతినివ్వమని కోరాడు. గజాననుడు తాను జ్యేష్ఠుడను గనుక ఆధిపత్యం తనకు ఇవ్వమని కోరాడు. గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు. అందుకు శివుడు తన కుమారులను ఉద్దేశించి, మీ ఇరువురిలో ఎవరు ముల్లోకములోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యము లభిస్తుందని చెప్పాడు. అంత కుమారస్వామి తన వాహనం నెమలిపై వెంటనే బయలుదేరాడు. గజాననుడు అచేతనుడయ్యాడు. మందగముడైన తాను తన వాహనమైన ఎలుకపై ముల్లోకాలలోని నదులన్నింటిలో వేగంగా స్నానం చేసి రావడం కష్టసాధ్యమని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకున్నాడు. వినాయకుడు బుద్ధి సూక్ష్మతను మురిసిపోయిన శివుడు నారాయణ మంత్రాన్ని అనుగ్రహించాడు. నారములు అనగా జలములు, జలములన్నీ నారాయణుని ఆధీనములో అంటే నారాయణ మంత్రం ఆధీనంలో ఉంటాయి. వినాయకుడు ఆ మంత్రము చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేశాడు. ప్రదక్షిణం చేయడం ప్రారంభించాడు. ఆ మంత్రం ప్రభావాన ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా మూడు కోట్ల యాభై లక్షల నదులలో వినాయకుడు ముందుగా స్నానమాచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసానికి వెళ్ళాడు. తండ్రి పక్కన ఉన్న గజానుణ్ణి చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, క్షమించండి, ఈ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వండి అని ప్రార్థించాడు. ఇదేంటో తెలుసా? అర్థమైందా ఈ స్టోరీ? ఇదేంటంటే గణేశుడు కుమారస్వామి ఇద్దరు బ్రదర్స్ ఉంటారనమాట. సో కైలాసం అనే ప్లేస్లో ఎవరు ఎవరికి అంటే ఏమంటారు, కింగ్డమ్ ఇవ్వాలనా?
ఎవరికి ఎక్కువ యా కింగ్డమ్
ఆ కైలాసం అనే కింగ్డాన్ని వాళ్ళకి
శివుడు ఉన్న ప్లేస్ని కైలాసం అంటారు కదా, అక్కడ కింగ్డమ్కి ఇవ్వడానికి they both are asking that I want to rule all the Shiva Ganas అనేసి.
శివుడున్న
Uh, అంటే బేసికలీ they say that మీ ఇద్దరు they they actually talk among themselves. ఎవరైతే all three lokas, whoever turns goes around and comes back three times, whoever comes back first, they will get it అనేసి.
Mm.
So Kumaraswamy gets
And Ganesh goes around three times to his parents, and
correct.
Correct.
Kartikeya Dasha does it.
That's the story that she's talking about. Wani, నీకు కూడా తెలిసిందా ఈ స్టోరీ?
అర్థమైందా తల్లి?
You know the story?
Yeah.
Okay. I'm gonna ask you multiple choice questions later.
So <laughs> Yeah, ఒక క్విజ్ ఉంటుంది తర్వాత.
I don't know the story.
How can you lie about God's name?
చంద్రుని పరిహాసము. అంత పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గజానునికి విఘ్న విఘ్నాధిపత్యం ఇచ్చాడు.
I know the like I don't remember saying
ఆనాడు సర్వ సర్వదే
సో ఇవండి మా ఇంట్లో వినాయకుని పండుగ విశేషాలు అన్నమాట, అంటే చవితి విశేషాలు. సో మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. సో మరికొన్ని కొత్త విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.